केन्द्रीत छ यो सबै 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 न्यायमा आ नि भित्री को नसा थाकि ल भित्री बदन जब माँ बिट्टे तभी तक बिट्टे नूं दी इसको वाले लोग बढ़ कौन था खाद ना बिट्टे को रोचन नहीं आया नूं ऐसे तो नूं बोर्सार ला पंजे कर का बोर्स ना माँ का उतर ये पड़ा बाबू आल बोर्स दी चाहिए नहीं आप तो नहीं ला इतना उन जास्ता अंदर मामला यार इसमें कहाँ पड़े यूर कहाँ पड़ता है नूं बिट्� नहीं आना को मटवा ಕುಮಾರಣ್ಣ ನೀರು ಚೇತಾರೆ ಮನುಷ್ಯ ಚಂಪೇ ಚಂಟು ಅನ್ನೋ ಮಾತಾ ಊರು ಲಾರಿಟ್ನಲ್ಲ కాదు ఇన్ని మాట్లాడుతున్నారు చెప్పేది నువ్వు అంతా కరెక్ట్గా ఉంటే నువ్వు నీ ప్రాసెస్ నువ్వు ఫాలో అయ్యి క్లియరెన్స్ తెచ్చుకొని చేసుకుంటే ఇవ్వరు అబ్జెక్ట్ చేసింది అయితే ఏదైతే ఎట్లా పోతుందిలే అనేసి ఇదే ముంత పూర్తి చేస్తే

பசுகு என்ன பண்ணா ஓய் டீஸ்டர் நம்ம meninos மாத்தறதா டீஸ்டர் டீஸ்டர் அட meninos மாத்த பசுகு என்ன தரதா يلا வந்து라 meninos டீஸ்டர் meninos மாத்த நம்மள என்ன பசுகு வந்து ஏ பணம் காந்து பசுகு என்னடா இந்த பசுகு தான் வந்தாருன்னே ஓகே அதுக்கு அப்புறம் அங்க நான் பாத்து அண்ணில இருக்கம்மா இல இருக்கா పర్మిషన్ తీసుకున్నాను ప్రామిస్ తీసుకున్నాను పంచాయత్ సెక్రటరీ మాట్లాడుతుంది మీరు చేయరునా మీ పార్టీ మీరు చేయరు నన్ను ఎట్లా గుంటుందో అట్లే ఉండాలా ఇప్పుడు అది అనుకున్నాము నిన్న నాకేమి లేదని కాదు కాదు నన్ను నీళ్ళు అడగత కూర్చుండేది అడుగుతా ఉండరు అది మళ్ళీ విషయము ముందు ఎక్కడ ముందు అట్లా వస్తే మళ్ళీ మాట్లాడదు రోజే కదా కలెక్టరా కలెక్టర్ కాదు కదా అది ఇచ్చింది కలెక్టర్ కలెక్టర్ ఇక్కడ పైపు ట్యాంక్ ఉంది చూపిస్తారా వేసుకోక నీళ్ళ పైపు స్కూల్ పైపు కాదు ఊరి పైపు అక్కడ నుంచి వేసుకో నీ ఊరు అడగడు నీళ్ళు నీళ్ళు నిలిపేస్తారా ఊర్లో ఊర్లో మనుషులకి అట్లేం లేదు నువ్వు చేసుకోక పద్ధతి ప్రకారం చేసుకుందాం అంతే నేను చెప్తాను ఇక గొడవలు గొడవలు అయ్యారు அதுக்கானக்கா